చూస్తారా ఇక్కడ చూడండి ఒక్కసారి. చంద్రబాబు నాయుడు ఒక ట్వీట్ చేసిండు. ఏమని చేసిండు అయ్యా అంటే, నెలకు పదిహేను వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు వస్తుంటే చదువుకునే అమ్మాయి దగ్గర నుంచి గృహిణీల గృహిణి వరకు మహిళలకు ఎంతో ఆర్థిక వెసులుబాటు కలుగుతుంది, వారి భవిష్యత్తు ప్రణాళికకు కూడా ఎంతో సహాయకారిగా ఉంటుంది. అందుకే సూపర్ సిక్స్ లో ఈ హామీని నెరవేర్చడం జరుగుతుంది. ఎంత డొల్లా అంటే ఇక్కడ చూడండి,
పద్దెనిమిదేళ్లు దాటిన ప్రతి మహిళ అకౌంట్లో నెలకు పదిహేను వందల రూపాయలు జమ.
ఏమన్నాడయ్యా చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఈ మహాశక్తి అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి మహిళకు ప్రతి నెల ఎంత ఇస్తారంట? పదిహేను వందల రూపాయలు ఇస్తారంట. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారంట. ఇది ఎంత బోగస్ స్కీమ్ అంటే ప్రజలారా, జర ఏపీ ప్రజలారా మీరు జర్రా జర్రా మనసు పెట్టి వినండి ఈ ముచ్చట. ఎంత ఇది బోగస్ స్కీమ్ అంటే ఇది సేమ్ మా దగ్గర తెలంగాణలో పెట్టినటువంటి ఈ mahalaxmi అనేటువంటి స్కీమ్ లాంటిది. తెలంగాణలో mahalaxmi అని ప్రతి మహిళకు, ఇది వీళ్ళు కూడా సేమ్ అట్లనే చెప్పారు, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పారు. ఎక్కడ పోయింది రెండు వేల ఐదు వందలు? ఎవరికి ఇస్తలేరు, ఎవరికి ఇస్తలేరు. ఇప్పుడు ఏమంటారు, కొత్తగా తెల్ల రేషన్ కార్డు కావాలి, మీకు బ్యాంకుకు లింకులు ఉండాలి, మీకు బైక్ ఉండొద్దు, కారు ఉండొద్దు, మీకు భూమి ఉండొద్దు, ఇవన్నీ లేకపోతే మీకు ఇస్తాము అంటున్నారు. ఆయన ఏం చెప్పారు ఎన్నికలప్పుడు? ప్రతి ఒక్క మహిళకు ఇస్తామని చెప్పారు, కానీ ఒక్కరికి కూడా ఇస్తలేరు. ఇప్పుడు ఆ mahalaxmi అనే దానికి ఆ స్కీమ్కే మంగళం పాడేసింది మన రేవంత్ రెడ్డి సర్కార్, ఈడ కాంగ్రెస్ సర్కార్. సేమ్ ఈయన గురువే కదా చంద్రబాబు నాయుడు. మా వాళ్ళే mahalaxmi అని పెడితే తెలంగాణలో ఈయన మహాశక్తి అని పెట్టిండు. ఈ మహాశక్తి ఏంది? ప్రతి నెల పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఎట్లా ఇస్తావు? ఏ రకంగా ఇస్తావు? ఎవరికి ఇస్తావు? అంటే ప్రతి ఒక్కరికి ఇచ్చుకుంటా పోతా అంటే ఎన్ని ఎన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు ఏపీలో, ఎంతమంది మహిళలు ఉన్నారు, అందరికి ఇచ్చుకుంటా పోతావా? ఇప్పటికే అప్పుల పాలైంది అంటారు ఏపీ, ఇప్పటికే మొత్తం అప్పులు అయిపోయినాయి అని మొత్తుకుంటారు. మరి ఎట్లా ఇస్తావు, ఏడికెళ్ళి ఇస్తావు? ఇది కేవలము ఓట్లు డబ్బాల పడడం కోసం మాత్రమే. ఇవి ఏవి అమలు కానటువంటి పథకాలు, ఇవి హామీలు ఇవి. ఇదే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ప్రతి అందరికీ రైతులకు రుణమాఫీ చేస్తాడు, డ్వాక్రా మహిళ అందరికీ రుణమాఫీ చేస్తాడు. చేసిండా? ఏం చేసిండు? ఎవరు చివరికి నోట్ల మట్టి వచ్చిండు. సేమ్ అలాంటిదే ఇది కూడా కథ. ప్రతి ఒక్కరికి పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇస్తా అంటే ఇది అయ్యే పనిలేనా? ఇప్పుడు నువ్వు ఉన్న పింఛన్లే చక్కగా ఇయ్యలేవు. నువ్వు ఉన్నప్పుడు అందరికీ ఒకరికి ఇంట్లో ఒకరికి వస్తే ఒకరికి బంద్ అయిపోయింది. ఈ కార్యక్రమం చక్కగా ఇయ్యలే. కానీ ఇట్లా అయినంటే ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తారంట. ఇది సాధ్యమైనటువంటి హామీ కాదు, ఇది వంద శాతం సాధ్యం కాదు. ప్రజలారా, ఏపీ ప్రజలారా గుర్తుపెట్టుకోండి, వంద శాతం ఇట్లాంటి జూటా జూటా హామీలను మస్తు వస్తాయి. సేమ్ తెలంగాణలో mahalaxmi ఏపీ ఎట్లయితే మహిళలను మోసం చేసిర్రో, ఎట్లయితే వృద్ధులను మోసం చేసిర్రో ఆ విధంగానే అక్కడ కూడా మోసం చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఏపీలో కూడా. మీరు మోసపోతే గోసపడతారు, గోసపడ్డాక తర్వాత ఎంత మొత్తుకున్నా రాదు. ఇప్పుడు మీ మా వాళ్ళు తెలంగాణలో ఇబ్బందులు పడతలేరు, సేమ్ ఘటన ఉంటుంది. ఎందుకో నాకు చూసినాక చెప్పాలనిపించింది, అందుకే చెప్తా ఉన్నా.